సమస్యలు పరిష్కరించిన ప్రభుత్వం, హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించిన ప్రభుత్వం.
ఏయ్ ఆ, శాంతం ప్రశాంతం. ఎందుకు రారి?
చంద్రబాబు నాయుడు సర్కార్ విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను వెంటనే, విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను వెంటనే. హాస్టల్ విద్యార్థుల పట్ల చిన్నచూపు చూస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం.
ఏ బుడా రామా.
విద్యార్థుల సమస్య పరిష్కరించిన ప్రభుత్వం.
విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం.
విడుదల చేయాలి పెండింగ్ మెస్ ఛార్జీలు వెంటనే, విడుదల చేయాలి పెండింగ్ మెస్ ఛార్జీలు వెంటనే, విడుదల చేయాలి పెండింగ్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, విడుదల చేయాలి పెండింగ్ మెస్ ఛార్జీలు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
డౌన్ డౌన్ ఏపీ ప్రభుత్వం, డౌన్ డౌన్.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థుల మెస్ కాస్మెటిక్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని, సొంత భవనాలు లేనటువంటి ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్లకు సొంత భవనాలను తక్షణమే ఏర్పాటు చేసి ఇవ్వాలని, ఏదైతే పాడుపడినటువంటి హాస్టళ్లకు ఈరోజు బాగు చేయడం కోసం నిధులు విడుదల చేయాలని, హాస్టళ్లలో రెండు ఖాళీగా ఉన్నటువంటి కుక్కు కమాటి పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల సెంటర్లోని శ్రీనివాస్ సెంటర్ నందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యారంగానికి పెద్దపీట వేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు మాటిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అనేక మీటింగ్లలో చెప్పారు. కానీ అధికారం చేపట్టి మంచి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు హాస్టల్ విద్యార్థుల సమస్యలను గాలికి వదిలేశారని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, హాస్టళ్లలో ఐదు నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి మెస్సు కాస్మెటిక్ బిల్లులను విడుదల చేయాలని, సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు కేటాయించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఉద్యమాలకు సిద్ధమవుతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాసర్జీ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు నియోజకవర్గం నియోజకవర్గం తిరిగి, వీధి వీధి తిరిగి మిమ్మల్ని, మీ బిడ్డలని నా బిడ్డ నారా దేవాంశ చూసుకుంటా అని చెప్పని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ ఉన్నాయో ఎక్కడ పూర్తి స్థాయిలో వసతి గృహాల్లో ఈరోజు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా జూలై నెలలో, ఆగస్టు నెలలో రాష్ట్రంలో ఏ సాంఘిక సంక్షేమ హాస్టల్స్కి వెళ్ళినా కూడా ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి ఆ హాస్టల్స్ మొత్తం సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఈరోజు వర్షాకాలం ప్రారంభమైంది, ఎక్కడ పూర్తి స్థాయిలో విద్యార్థులకి దోమతెరలు అందించలేదు. ఈరోజు ఏ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్కి వెళ్తున్నా కూడా విద్యార్థులు మొత్తం రాత్రి పూట దోమల సంగీత రాగాల మధ్య ఈ విధంగా నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు ఏఐఎస్ఎఫ్ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ హాస్టల్ తరపు తరపున కొంత అడగడం లేదు. ఏదైతే నారా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల మనవడు నారా దేవాంశ్ లేటువంటి హైలీ న్యూట్రిషన్ ఫుడ్ని మేము ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి పట్టమని అడగడం లేదు. కనీసం సగటు మనిషి, సగటు విద్యార్థి తినగలిగిన పౌష్టికాహార ఆహారాన్ని పెట్టమని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే ప్రధానంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి అన్నా క్యాంటీన్ పెట్టామని చెప్పి గొప్పగా గొప్పగా చెప్తా ఉంది. కేవలం తొంభై రూపాయలు అవుతా ఉంది మూడు పూటలకి. మేము డెబ్బై ఐదు రూపాయలు భరిస్తాం, మీరు మూడు పూటలు పదిహేను రూపాయలు చెల్లిస్తామని చెప్పని చెప్తా ఉంది. అన్నా క్యాంటీన్లో గుడ్లు లేవు, నాన్ వెజ్ లేదు, స్నాక్స్ లేవు, అట్టికాయలు లేవు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ వర్గాల విద్యార్థులకు మాత్రం గొప్పగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెనూ ప్రకటించి వారంలో రెండు పూటలు చికెను, అదేవిధంగా రోజు మార్చి రోజు ఎగ్, స్నాక్స్ ఇస్తామని చెప్పని మెనూ ప్రకటించింది. కానీ అన్నా క్యాంటీన్ మాత్రం పేదలకు పెట్టే భోజనం సాంబార్ అన్నానికే తొంభై రూపాయలు అవుతా ఉంటాయి రోజుకి. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి ఇంత గొప్ప మెనూతో ఈ ప్రభుత్వం కేవలం యాభై రెండు రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. అన్నా క్యాంటీన్లు అవినీతి చేస్తా ఉన్నారా, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి సగటు విద్యార్థులు నేను భోజనం పెడతా ఉన్నానని చెప్పని ఏఐఎస్ఎఫ్గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి, ప్రధానంగా ఎస్సీ డిపార్ట్మెంట్కి పది నెలల నుంచి ఈరోజు మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి, బీసీ డిపార్ట్మెంట్కి ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఎస్టీ డిపార్ట్మెంట్కి నాలుగు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో మెస్ ఛార్జ్ బిల్లు చేయని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అనేక చోట్ల విద్యార్థులు ఈరోజు పందుల మధ్య జీవిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఏ హాస్టల్లో కూడా బాత్రూములు కడిగే వాళ్ళు లేరు, స్కావెంజర్స్ పోస్టులు లేవు. ఈరోజు విద్యార్థులతో బాత్రూమ్ కడిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, సాంఘిక సంక్షేమ వర్గాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అన్న.